భక్తి పాపులర్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, money power master, yoga guru and excellent life coach Babapandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే సూపర్ కోడ్ సూపర్ హెచ్ రమ గారు, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
Very nice.
మీరు ఎలా ఉన్నారు?
సో నేను ఇంకా సూపర్గా ఉన్నాను. మొన్న మీరు మీ పామిస్ట్రీ, వేదిక్ పామిస్ట్రీ వీడియో అయితే ఫుల్ వైరల్ అయిపోయింది.
అద్దరిపోయింది వీడియో.
సూపర్. ఇంకా ఆ దాంతో అందరు కూడా ఇంట్రెస్ట్ వచ్చేసింది. Very good. ఇంకా ఇంకా చాలా మంచి వీడియోలు ఇద్దాం. ఈ రోజు ఏంటి మీ యొక్క అద్భుతమైన సందేహం?
<laughs> సందేశం కదా, ఒక ముద్ర తెలుసుకోవాలని వచ్చా ఈ రోజు నేను.
ఏ ముద్ర?
చాలా మంది ఈ మధ్య బాగా సక్సెస్ అయిన పర్సన్స్ అందరూ ఇలాంటి ముద్ర మాట్లాడినప్పుడు కానీ స్పీచెస్ ఇచ్చినప్పుడు మీరు కూడా లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు మీరు కూడా పెట్టారు, ఇప్పుడు కూడా స్టిల్ అలానే కూర్చున్నారు.
అంటే ఎలాంటి వాళ్ళు అని ఇప్పుడు అలా అలానే ఉన్నాను ఆల్రెడీ. అవును.
అంటే బాగా బాగా సక్సెస్ అయిన పీపుల్ అందరూ ఒక మంచి పొజిషన్ లో ఉన్న వాళ్ళు.
అంటే ఎవరెవరు ముఖ్యంగా ఒక రెండు మూడు పేర్లు చెప్పండి.
నాకు తెలిసిన బాగా సక్సెస్ఫుల్ నా కళ్ళ ముందు అయితే మీరే babapandurangam గురూజీ,
ఎవరు? ఏం లేదు, మోడీ గారు, మోడీ గారు, ఎలాన్ మస్క్ గారు.
మోడీ గారు. అవును
అంటే మీరు నన్ను ఎక్కువగా చూస్తున్నారు కాబట్టి మీరే సక్సెస్ అనుకుంటున్నారు, రైట్?
అవును.
మోడీ గారు కూడా మనకు
అంటే ఆ ముద్ర స్పెషల్ ఏంటి? ఏదైనా వైబ్స్ వస్తాయా? ఎందుకని ఈ ముద్ర?
ఎస్ తప్పకుండా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు నంబర్ వన్ కోటీశ్వరుడుగా ఉన్న ఎలాన్ మస్క్.
ఎస్ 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 అవును అవును అవును
మీరు చూడండి, గూగుల్లో సెర్చ్ చేస్తే Elon Musk, Bill Gates, Mark Zuckerberg, any celebrities. మామూలుగా ఇంతకుముందేమో ఇలా కట్టుకునేది, మామూలుగా ఇలా మామూలుగా ఎవరన్నా ఇలాగా, అసలు ఆ పద్ధతి పోయింది. ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇలా కట్టుకునేది, ఇంకా వేరే వాళ్ళు అలా కట్టుకోరు.
అవును హ్యాండ్స్.
కానీ ఈ మధ్యకాలంలో అందరూ కూడా, ఈవెన్ మోడీ గారు కానీ అమిత్ షా కానీ ఎవరైనా ఇలా ఉంటున్నారు. దీనికి దీని వెనుక కారణం ఏంటిదంటే చాలా పెద్ద రహస్యం.
రహస్యం ఏమిటి?
అందుకోసం మీరు అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. గుడిలో అయినా, బడిలో అయినా, యూట్యూబ్లో అయినా గంటకు చాలా విలువ ఉంటుంది. మీరు గంట మోగిస్తే గనగన గంటలుగా మీకు డబ్బు వచ్చేస్తుంది. నేను గురు ప్రార్థన చేసుకుని, ఇది యోగ ముద్రలు కదా, మనం ఏదో మాట్లాడుకునే కామెడీ కాదు ఇది. యోగ ముద్రలకి ప్రత్యేకమైన విలువ ఉంది. ప్రపంచానికి యోగ యోగమయం చేసింది మనం భారతీయులు కాబట్టి దాదాపుగా ఏడు వందల పద్నాలుగు ముద్రల్లో ఇది ఒక అద్భుతమైన ముద్ర, మహాశక్తి ముద్ర అంటారు. గురు ప్రార్థన చేసుకొని ఈ ముద్ర గురించి తెలుసుకుందాం. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Welcome back to our channel. So తప్పకుండా ఈ రోజు ఈ ముద్ర నేర్చుకోవడం ముందు ఫస్ట్ మనం బేసిక్ పాయింట్స్ నేర్చుకోవాలి. బేసిక్ లేకపోతే ఏ ఎంత అంతస్తుల బిల్డింగ్ అయినా కుప్పకూలిపోతుంది. సో అందుకు బేసిక్ పాయింట్స్ ఏంటంటే, రమగారు ఎవరికైనా ఫిజికల్లీ ఛాలెంజ్ తప్ప మంచిగా అన్ని అవయవాలు ఉన్న వ్యక్తికి ఐదు వేలు ఉంటాయి ఖచ్చితంగా. ఐదు వేలు ఉన్నాయి, నాకున్నాయి, నీకున్నాయి, అందరికి ఉన్నాయి. ఓకే, కామెంట్ చేయండి నాకు నాలుగు వేలు ఉన్నాయంటే అది ఫిజికల్లీ ఛాలెంజ్ కింద వస్తుంది.
ఈ ఐదు వేలల్లో ఐదు రహస్యాలు ఉంటాయి. ఇది అగ్ని, ఈ బొటన వేలుని అగ్ని అంటారు. ఇది వాయువు, ఇది ఆకాశము, ఇది పృథ్వీ, ఇది జలము. పంచభూతాలతో ఏర్పడిన ఈ శరీరం పంచభూతాలనే కలుస్తుంది. ఎవరు నిప్పులో చనిపోతారు, గాలిలో చనిపోతారు, ఎవరు భూమిలో చనిపోతారు. ఎక్కడో ఒక మనిషి పుట్టిన తర్వాత జన్మనా జాయతే శూద్రః కర్మనా జాయతే ద్విజః అన్నట్టు. సో పునరపి జననం పునరపి మరణం, అంటే మనం పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా చనిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనం ఏదో ఒక రూపంలో చనిపోతాం. అయితే ఈ పంచభూతాత్మమైన శరీరము పంచభూతాలతో ఏర్పడుతుంది కదా, వీటికి పంచభూతాలు ఒక్కొక్క దానికి పవర్ ఉంటుంది. ఇది అగ్ని అన్నాం అనుకో, చాలా పవర్ఫుల్. ఈ నాలుగిటిని శుద్ధి చేస్తుంది. గాలిని, ఆకాశాన్ని, తర్వాత పృథ్వీని, జలాన్ని శుద్ధి చేస్తుంది. దానికి ఎగ్జాంపుల్గా మనం వాటర్ శుద్ధి చేయడానికి మనం నీళ్ళని వేడి చేస్తూ ఉంటాం, బాయిల్ చేస్తాం. అలానే ఇక్కడ మనం శక్తి ముద్ర అనగానే ఇది చూడండి, ఈ ఈ పది వేళ్ళని ఇలా కలుపుతున్నాం, చూసారుగా, ఇలా కలుపుతున్నాం. శక్తి ముద్ర అంటే ఇలా కలుపుతున్నాము. కలిపేసి ఇదిగో ఈ బొటన వేలుని, ఈ చూపుడు వేలుని ఇలా పెట్టాం. ఇది నిజంగా చెప్పాలంటే దీని శక్తి ముద్ర, మహాశక్తి ముద్ర అంటారు. ముఖ్యంగా చెప్పాలంటే దీన్ని యోని ముద్ర అంటారు, యోని ముద్ర అనుకుంటారు. ఎందుకంటే ప్రపంచంలో ఎంత గొప్ప మహానుభావుడైనా అమ్మ కడుపు నుంచే రావాలి. ఇది శక్తి ముద్ర, ఇది యోని ముద్ర కూడా, ఈ మహాశక్తి ముద్ర కూడా అంటారు. సో ఈ విధంగా మనకు చాలా మంది ఈ మధ్యకాలంలో తెలుగు రాష్ట్రాలు కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా మీకు ఒక నానుడి వస్తుంది. ఏంటంటే రాజకీయ నాయకులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, సీఎంలుగా, పిఎంలుగా కావాలంటే ఒక పూజ చేస్తున్నారు. అదేంటో కామెంట్ చేయండి మీరంతా. ఈ మధ్యకాలంలో ఒక అమ్మవారి దగ్గరికి వెళ్ళి బగలాముఖి అని అక్కడికి వెళ్ళి మీరు పూజలు చేస్తున్నారు. అక్కడ అక్కడ పూజలు చేసేది ఈ యోని ముద్రకే అక్కడ వెళ్ళి చేసేది. సో అక్కడ వీళ్ళు సీఎంలు అయ్యేది, పిఎంలు అయ్యేది, ఎమ్మెల్యేలు అయ్యేది, ఎంపీలు అయ్యేది, ఇవన్నీ చేస్తున్నారు. నిజంగా మనం అంత స్తోమ అంటే ఆ పూజ కూడా లక్ష నుంచి మూడు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు, కోట్లలో జరుగుతాయి. మరి పేదవాడు ఏమండి రమగారు, పేదవాడు అంతకన్నా పెట్టాడా? పెట్టలేడు కదా. మన యూట్యూబ్ ఛానల్ చూస్తే పేదవాళ్ళందరి కోసం మీరు శక్తివంతులు అయిపోయి, మీరు ధనవంతులు అయిపోయి, మీరు అపర కుబేరులు అయిపోయి తర్వాత చేసుకోండి అక్కడ వెళ్ళి పూజ. కానీ ఇప్పుడు మాత్రం ఫ్రీగా, ఇప్పుడు యూట్యూబ్లో ఇలా పెడితే ఫ్రీయే కదా.
ఫ్రీ కదా.
దీనివల్ల ఏం జరుగుతుంది అంటే మీకు ప్రాక్టికల్గా చెప్పగలుగుతున్నాను. ఇంతకుముందు ఏం చెప్పాను మీరు? ఇది అగ్ని అని చెప్పాను, ఇది అగ్ని అని చెప్పాను.
అవును,
ఈ అగ్ని తర్వాత వెంటనే ఏం చెప్పాను? వాయువు అన్నాను. సో అగ్ని వాయువు ఎప్పుడైనా కలిసాయనుకోండి ఏం జరుగుతుంది రమగారు? మామూలుగా కామన్గా అగ్ని వాయువు రెండు కలిసాయి.
అగ్ని వాయువు.
అగ్ని అగ్ని ఉంది, వాయువు వచ్చేసింది. దానివల్ల ఏం జరుగుతుంది? ఫైర్ ఇంకెక్కువైపోతుంది.
ఫైర్ ఎక్కువ
సో అగ్ని ఉన్న వాయువు లేదనుకోండి, అసలు వాయువే లేదు, అగ్ని రాదుగా.
అవును.
సో అందుకోసమే అగ్ని కలిసింది, వాయువు కూడా కలిసింది. ఒక అగ్ని కలిసిందా? కలవలేదు కదా. ఇక్కడో అగ్ని, ఇక్కడో అగ్ని, రెండు అగ్ని డబల్, ఇక్కడ ఒక వాయువు. చాలా అద్భుతమైన కాంబినేషన్తో ఇలా రావడం వల్ల ఏడు వందల పద్నాలుగు ముద్రలు ఉన్నాయి దాంట్లో. మీరు ఏ ముద్ర చేసినా పదిహేను నుంచి నలభై ఆరు నిమిషాలు, చాలా అద్భుతమైన నంబర్ చెప్పాను మీరు. ఉదయం నుంచి సాయంత్రం వరకు మీకు ఎప్పుడు టైం దొరుకుతుందో అప్పటి వరకు ఖాళీగా ఉన్నప్పుడు మీటింగ్లో మేము ఇలా ఏం చేస్తాం, ఎప్పుడు కూడా నా యూట్యూబ్ ఛానల్ వీడియోలు చూస్తుంటే నేను ఎప్పుడు ఇలానే పెడుతుంటాను చూడండి. సో నలభై ఆరు నిమిషాలు రోజు మీరు చేయగలిగితే తప్పకుండా మీ జీవితంలో ఉన్న ఏదైతే ఆరోగ్య విషయంలో, ఆరోగ్యమే మహాభాగ్యం కదా, మీరు ఆరోగ్య విషయంలో బీపీలు, షుగర్లు, ఆస్తమా ఏమున్నా సరే మీకు ఆ రోగాలన్నీ పోయి ఆరోగ్యం వస్తుంది.
అవును.
ఒకటి ఐశ్వర్యకారకమైన ధన సంపద, ఇల్లు, కార్లు ఏవి కోరుకున్నా అవి జరుగుతాయి. ఇంకా చెప్పాలంటే మీరు జీవితంలో ఈరోజు ఎలానస్కైనా మార్క్ జుకర్ అందరు అంటారు కదా, నన్ను నా దగ్గర నాకు అంటారనమాట, ఎలాన్ మస్క్ చేశాడా, మార్క్ జుకర్బర్గ్ చేశారా, మోడీ సార్ చేశారా, చేశాడో లేదో యూట్యూబ్లో కనిపిస్తున్నాయి కదా, ఫోటోలు కనిపిస్తున్నాయి కదా, వాళ్ళు చేస్తున్నారనే విషయం. సో అందుకోసమే ఇప్పుడు నాకు ఒక ఆధారం దొరికింది. ఖచ్చితంగా వీళ్ళందరూ వీళ్ళు పాటించారు కాబట్టి ఆ స్థాయికి వెళ్ళారు. మనం కూడా గొప్పగా ఎదగాలన్నప్పుడు మనం కూడా కొన్ని పద్ధతులు పాటిస్తూ ఇవన్నీ చేసుకుంటూ ఇలా ఉంటే చాలా మంచిది. ఇంకా దీనికి బాగా బెనిఫిట్ ఎప్పుడు వస్తుంది అంటే ఉదయం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకి, ఉదయము నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకి దీన్ని బాగా ప్రాక్టీస్ చేశారనుకోండి, నలభై ఆరు నిమిషాలు చాలా అద్భుతం జరుగుతుంది మీ జీవితంలో. నలభై ఆరు నిమి ఎన్ని రోజులు చేయమని, నలభై ఆరు నిమిషాలు, నలభై ఆరు నిమిషాలు, నలభై ఆరు రోజులు, నలభై ఆరు రోజులు. ఇది ఉదయం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకు గోల్డెన్ టైం ఇది రమగారు, గోల్డెన్ టైం ఇది.
ఓకే.
గోల్డెన్ టైంలో మీరు ఈ ముద్రను మీరు కానీ ప్రేక్షకులు కానీ ఆల్రెడీ నేను చేసేసాను. నేను ఎప్పుడు నేను యోగా గురువుని కదా, ఇవన్నీ నాకు ముందే తెలుసు కాబట్టి నేను చేసేసుకున్నాను.
అవును.
సో మీరు ప్రతినిత్యము ఉదయం నాలుగు గంటల యాభై టైం చెప్పాను కదా, నలభై ఆరు నిమిషాలు ఉదయం లేవగానే, అంటే దాదాపుగా ఐదు గంటలకండి.
ఐదు గంటలు.
ఐదు గంటల నుంచి మీరు ఆరు గంటల వరకు గంట సమయం మీరు కేటాయించలేరా? ఇది పెడుతూ
అంటే బాబా లేవగానే చేసేవచ్చా లేకపోతే లేవగానే చేసేవచ్చు?
చేసేయచ్చు చేసేయచ్చు. మీకు ఇబ్బంది లేకుండా నేను ఫ్రెష్గా చేస్తాను, నేను నియమ నిష్టలు చేసుకుంటాను, మంచి స్నానం చేసుకుంటాను, ఇలాగ బొట్టు పెట్టుకుంటాను, కొంచెం మంచిదే, ఇంకా చాలా సూపర్ కదా, ఎంతో అద్భుతం జరిగిపోతుంది. లేదు సార్ మేము అసలు మేము హిందూ కాదు, ముస్లిం కాదు, మేము ఒక అజాత శత్రువులాగా వేరేగా ఉంటాం అంటే ఎలా అన్నా ఉంటాయి, నీకు డబ్బులు కావాలి కదా ఫస్ట్. సో అజాత శత్రువులాగా ఏదో ఉంటావు కదా డిఫరెంట్గా, మోనార్క్ లాగా ఏదో ఉంటావు కదా, అపరిచితులాగా ఉండు.
వేరే గంట.
సో పెట్టు ఫస్ట్ ముద్ర. సో నువ్వు ఎలా ఉంటే నాకు సంబంధం ఏముంది, నేను చూస్తానే నేను సీసీ కెమెరాలోంచి. సో ఇలా సో ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టేసుకొని చక్కగా ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్ చేయొచ్చు, కపాలభాతి చేయొచ్చు, మీకు ఓంకారం చేయొచ్చు, లేదు ఆమిన్ అనొచ్చు, అల్లా అక్బర్.
ఓకే.
అరే మీ రిలీజన్ ఏదైనా సరే అండి, దానికి సంబంధమే లేదు. ముద్రకు దానికి సంబంధం ఏందయ్యా? ప్రాక్టీస్ చేసిన చేసుకున్నానికి చేసుకున్నంత మహాదేవ, నేను చేసుకున్నాను నాకు వచ్చింది, మీరు చేసుకుంటే నీకు వస్తుంది.
హ్మ్.
ఏంటి ఏదంటే అది, money, jewellery, gold, gold watch, మరి అందమైన భార్య. అరే అనుకో, అనుకున్న ఫీజు ఎక్కడ ఉంది నాకు? అనుకో, నువ్వు ఏదన్నా అనుకో, మీరు కూడా అనుకోవాలమ్మా, మీరు కూడా పెట్టుకోవాలిగా.
అనుకుంటా. అనుకుంటా.
మీకు కూడా మంచి ఏంటిది హ్యాండ్సమ్గా ఉండి, గుణంగా ఉండి, మంచిగా రిచ్గా ఉండి, ఏవైతే అనుకుంటావో మళ్ళీ నాకు చెప్పాలి, మళ్ళీ ప్రూవ్.
హ్మ్. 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 చెప్తా మీకు.
అనుకున్నారా?
అనుకున్నా.
అనుకోండి, అనుకో. సో ఈ విధంగా మీరు ఇప్పుడు అనుకున్నారు ప్రాక్టీస్ చేయండి.
ఇప్పుడే అనుకున్నా. హ్మ్.
ఉదయం నాలుగు గంటలు మీరు ఎప్పుడు లేస్తారండి?
హ్మ్. నేను సిక్స్.
అయితే దీనికోసమన్నా మీరు నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకు, అంటే మీరు నిజంగా మాట్లాడుతున్నారు కాబట్టి కామెడీ కాదు కదా, నిజం నిజం చెప్పింది అమ్మాయి.
హ్మ్. నిజం. రియల్.
అసలు అమ్మాయిలు నిజం చాలా తక్కువగా చెప్తారు, మళ్ళీ మీరు కామెంట్ చేయకండి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రమగారు చక్కగా ఉదయం ఆరు గంటలకు లేస్తారని చెప్పారు. ఇప్పుడు దీనికోసం ఉదయం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకు లేచి చక్కగా ప్రాక్టీస్ చేస్తుంది.
హ్మ్.
రిజల్ట్స్ కూడా నలభై ఆరు రోజులు మళ్ళీ అడుగుదాం మనం రమగారిని. నాకైతే ఎప్పుడో రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి మీరు బాగా ప్రాక్టీస్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
తప్పకుండా చేస్తా. హ్మ్. హ్మ్.
అద్భుతమైన విద్య, అద్భుతమైన యోగ విద్య ఇది.
హ్మ్.
దాంట్లో యోగ ముద్రలు చాలా సులభం అండి. ఇది పడుకొని చేయొచ్చు, నిలబడి చేయొచ్చు, పరిగెత్తుకుంటూ చేయొచ్చు, ఎట్లయినా చేయొచ్చు. మీరు మీరు చేయాలి కానీ నిదానంగా చక్కగా వెన్నుముక నిటారు పెట్టుకొని ఒక శాస్త్రీయ పద్ధతిలో నేర్చుకుంటే, ఇలా ఈ వెన్నుముక నిటారు పెట్టుకొని కొందరు చేస్తారండి.
హ్మ్.
రామగారు గురుగారు చెప్పారు కదా అండి,
హ్మ్. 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 నిద్రపోతారా?
ఏమో నాకేం తెలుసు. కొందరేమో అన్ని యాంగిల్స్, అయ్యా దండం పెడతా
అంటే మీరు ముద్ర వేయమన్నారు గానీ ఎలా ఏ యాంగిల్‌లో అని చెప్పలేదు కదా మీరు.
కాదు అంటే ఇదే చెప్తున్నాను. ఇప్పుడు యాంగిల్ కూడా చాలా ఇంపార్టెంట్. మీరు ఇలా పెట్టారనుకోండి, వెన్నుపాము నిటారుగా ఉన్నప్పుడు యోగ రసాలు కింద నుంచి పైకి పోతున్నప్పుడు యోగ శక్తి బాగా పనిచేస్తుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మీరు ఇలా ఇలా పెట్టుకొని బాగా పనిచేస్తుంది ఇది, కానీ మీరు ఇలా అన్నారు అనుకోండి, ఆ వెన్నుపాము ఇలా అయిపోద్ది, యోగ రసాలు కిందకి వెళ్ళిపోతాయి, పవర్ పనిచేయదు.
హ్మ్. హ్మ్.
ఇక మా నలభై ఆరు రోజులు చేసిన తర్వాత నాకు ఆమె ఏ అంత ఉత్తదే ఫేక్ అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు, నువ్వు ఎలా పెట్టావో నాకేం తెలుస్తుంది ఈ ముద్ర.
ఓకే.
సో పెట్టేది ఏదో పర్ఫెక్ట్గా పెట్టిలా.
అందరూ ఒకసారి వచ్చేస్తారు డైరెక్ట్‌గా ఎలా పెట్టాలో చెప్పేయండి మీరు.
అది వేరే క్లాసు, పెయిడ్ క్లాసులు
ఒక క్లాస్ పెట్టి క్లాసే పెట్టమంటున్నా ఫ్రీగా మీరు ఎలాగో చెప్పరులే నాకు తెలుసు.
ఫ్రీ, మనం ఫ్రీ అనేది ఇప్పుడు అయిపోయిందమ్మా.
హ్మ్.
ఫ్రీ అయితే మళ్ళీ బాగుంటుంది.
హ్మ్.
కానీ ఇప్పుడు వీడియో ద్వారా ఫ్రీగా నేర్పుతున్నాం కదా, మీరు చాలా ప్రాక్టీస్ చేయండి.
హ్మ్.
మీరు మంచి ఉత్తమ పురుషులుగా, ఉత్తమ స్త్రీలుగా, భారతీయులుగా ప్రపంచానికి యోగా అందించిన మన దేశానికి మనం గర్వకారణం కావాలంటే మీరు పెట్టండి.
<chuckles> హ్మ్.
ఏమే ఎలా నమస్కారం పెడుతున్నారు, మార్క్ జుకర్బర్గ్ పెడుతున్నారు, వాళ్ళకి యోగ విద్య తెలియదు, అలా పెట్టేసుకున్నారు.
హ్మ్.
మనం కరెక్ట్గా పెడితే మనకు రిజల్ట్స్ బాగా వస్తాయి.
ఓకే.
చాలా అద్భుతం. ఇంకా చాలా ఏడు వందల పద్నాలుగు ముద్రలో దాదాపుగా నూట తొమ్మిది ముద్రలు నా దగ్గర ఉన్నాయి, చాలా విశేషంగా ఉన్నాయి. చాలా మందికి బీపీలు, షుగర్లు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఎన్నో.
ఉమ్.
సో ఈ నెల పదవ తారీఖు నుంచి, అంటే మే పదవ తారీఖు నుంచి కూడా యోగా కోర్సెస్ ఆన్లైన్లో జరుగుతున్నాయి. ఈ ఒక్క వీడియోతో కాదు, ఆల్రెడీ కోర్సెస్ ఆన్లైన్లో జరుగుతున్నాయి. లాస్ట్ ఇయర్ జరిగాయి, ఇప్పుడు అయితే వన్ మంత్ సర్టిఫికేట్ కోర్స్ జరుగుతున్నాయి. కాబట్టి మీరు తప్పగా జాయిన్ అయ్యి మంచిగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే రమగారు, నేను డబ్బు ఉన్నప్పుడు నాకు ఆరోగ్యం లేదు, నాకు ఆరోగ్యం ఉన్నప్పుడు డబ్బు లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ రెండు నేను సమంగా బ్యాలెన్స్గా చేసుకొని ఇప్పుడు నేను నేను కూడా చెప్పలేసుకున్నా, అమ్మో డబ్బు వచ్చింది ఆరోగ్యం పోయింది, ఆరోగ్యం ఉన్నప్పుడు డబ్బు లేదు, ఈ రెండు నేను అనుభవించాను రెండు.
ఉమ్. ఉమ్. అవును
సో అందుకోసమే మీ జీవితంలో విలువైనది ప్రతిది కూడా ఆరోగ్యానికి మించింది ఏది లేదు.
అవును.
దాంతో డబ్బు కూడా విలువ ఇవ్వాలి. ఆరోగ్యం వచ్చింది కదా అని అంటే డబ్బు లేకపోతే ఏ పని కాదు. లాస్ట్కి మీ భార్య కూడా కాఫీ కూడా ఇవ్వదు, ఎందుకంటే డబ్బు సంపాదించలేవు కదా అని. సో మీ భార్య చక్కని అదో ఏదో అంటారు కదా, త్రీ రోజెస్ ఏదో అంటారు కదా, చక్కని కాఫీ కూడా నీకు కలిపియాలంటే నీలో పవర్ ఉండాలి.
<laughs> ఉమ్.
ఏంటిది? ఎం పవర్, money power.
అయితే మేడం మీకు గంటకోసారి కాఫీ కల్పిస్తారు అయితే.
అసలు నేను కాఫీలు తాగనుగా, టీలు తాగనుగా, నేను టీలు తాగను, కాఫీలు తాగను.
<laughs>
నేను చక్కగా తులసి రసాలు, ఫ్రూట్ జ్యూస్లు ఇవి తాగుతుంటాను అనమాట.
ఉమ్. ఉమ్. ఓకే, అవి ఇస్తారు అయితే.
అంతే ఇస్తారు వీట్ గ్రాస్ జ్యూస్లు.
ఉమ్.
ఓకేనా? సో ఈ ముద్రతో మీ జీవితంలో అఖండమైన సంపద, సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం, అనంతమైన శక్తి వస్తుంది.
ఉమ్. ఉమ్.
మీరు ఏది సాధించాలన్నా అది సాధిస్తారనలో సందేహం లేదు. ఎందుకంటే ఇలా చూసినప్పుడు ఇలా గన్ షాట్గా ఉంది కదా, అదే ఇదన్నమాట.
ఉమ్.
Thank you. Happy Bharat, happy world. చక్కగా సాధన చేయండి రమగారు, మీరు కూడా సక్సెస్ కావాలని.
ఓకే, తప్పకుండా చేస్తాం.
ఓకేనా? Thank you, thank you, thank you.
Thank you. అదొక పాయింట్ గురువు గారు. చాలా మందికి డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉండదు.
ఉండదు ఉండదు.
సో పేరెంట్స్ ఒక డేట్ చెప్తూ ఉంటారు, అది కరెక్ట్గా ఉండకపోవచ్చు. ఇదివరకు అంటే ఇదివరకు జనరేషన్స్లో డేట్ ఆఫ్ బర్త్ కూడా అందరికీ లేకపోవచ్చు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది చాలా మెయిన్ అవ్వచ్చు.
చాలా ఉపయోగపడము.